ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, సెకండ్ హాఫ్ బాగుంది.
అంటే చాలా రోజుల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సింగిల్ మూవీ వచ్చింది కదా, ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు ఫ్యాన్స్?
బాగుంది, మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా రావాలి. Okay, good. One time సాంగ్ బాగుంది, ఒక సాంగ్ బాగుంది, రెండు సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
Okay, and songs ఎలా అనిపించాయి? ఓకే, దేవర వర ఎలా అనిపించారు?
ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది.
ఓకే, దేవర.
ఫస్ట్ హాఫ్ కొంచెం స్టోరీలోకి వెళ్ళడానికి కొంచెం స్లో ఉండే మూవీ, స్లో పేస్ తో స్టార్ట్ అయింది. బట్ దాని తర్వాత తర్వాత ఇంకా పేస్ అందుకుంది. సినిమా అయితే వన్ మ్యాన్ షో మొత్తం ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి దేవరా పార్ట్ 2 మాత్రం హోప్ఫుల్లీ ఇంకా పెద్దదిగా ఉంటుంది అనుకుంటున్నాము. ఎందుకంటే ఇచ్చిన ట్విస్ట్ అట్లాంటిది, సినిమా క్లైమాక్స్ అట్లాంటిది, ఇంకా స్టోరీ చాలా ఉంది, ముందుకు తీసుకెళ్ళడానికి చాలా స్టోరీ లైన్ బాకీ ఉంది. సో దేవరా పార్ట్ 2 కోసం ఇంకా వెయిట్ స్టార్ట్ అయింది. మూవీ మాత్రం కంప్లీట్ గా one man show. Saif Ali Khan screen presence కూడా చాలా తక్కువ సేపే ఉంటది. సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ వీళ్ళకి ఇచ్చిన రోల్స్ వరకు వాళ్ళందరూ బాగానే చేశారు. జాన్వీ కపూర్ రోల్ ఏం పెద్ద రోల్ ఏం లేదు, వచ్చి చుట్టమల్లే అని చెప్పి చుట్టంలాగా వచ్చి చుట్టంలాగా వెళ్ళిపోయింది. కానీ మనల్ని మాత్రం చుట్టంలా చుట్టేస్తుంది. కానీ ఎన్టీఆర్ అన్న, ఎన్టీఆర్ మాత్రం వన్ మ్యాన్ షో. ఇంటర్వెల్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంది అనగా ప్రీ ఇంటర్వెల్, ఇంటర్వెల్ బ్యాంగ్, ఇంకా సెకండ్ హాఫ్ కాస్త లవ్ ట్రాక్ అయిపోయిన తర్వాత ఇంకా సినిమా మొత్తం వన్ మ్యాన్ షో అన్న. Pure NTR, NTR man of masses అంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ లెక్క. ఆ ఏదైతే యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయో మొత్తం మొత్తం చింపి వారేశాడు. కామెడీ అస్సలు కొన్ని కొన్ని చోట్ల అలా వచ్చి పోతా ఉంటది. ఎమోషన్స్ అండ్ యాక్షన్ సీక్వెన్సెస్ మాత్రం సినిమా మొత్తం ఉన్నాయన్న. ఇక ఎన్టీఆర్ కోసమే చూడాలి సినిమాని. దేవరా కొట్టాడు, కొరటాల శివ కొట్టాడు, రాజమౌళి కర్స్, రాజమౌళి కర్స్ ఇంకా పోయిందన్న, రాజమౌళి కర్స్ ఇంకా పోయింది. ఇక హిట్ కొట్టాడు రాజమౌళి సినిమా తర్వాత ఎన్టీఆర్ కూడా సోలో సినిమా హిట్ కొట్టాడు.
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది భయ్యా?
క్లైమాక్స్ డల్ ఏం లేదన్న, క్లైమాక్సే ఇంపార్టెంట్. ఎందుకు అంటే మీరు ఆ క్లైమాక్స్ వేరే సినిమాకి రిలేట్ అవ్వచ్చు, వేరే స్టోరీలతో లింక్.